ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఆ సాయినాథుడు అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చేయండి బిడ్డ. మీరు ఎదురు చూస్తున్న పని అనుకోకుండా జరుగుతుంది. మిమ్మల్ని కలవడానికి ఒక వ్యక్తి పంపబడతారు. చింతించకండి. ఈ సందేశం యొక్క అర్థాన్ని మీరు అర్థం చేసుకోండి. ఆ బాబా చెప్పే మాటలు ఒక్కసారి వినండి. మీరు ఆతృతగా ఎదురు చూస్తున్న పని అనుకోకుండా పూర్తవుతుంది. మీరు ప్రయత్నాలు చేస్తున్న విజయమంతా ఆలస్యం కావచ్చు, కానీ ఆ ఆలస్యం వెనుక బాబా దీవెనలు ఉంటాయి. నిరాశ చెందకండి, నిస్పృహ చెందకండి, విశ్వాసంతో ముందుకు సాగండి. ఒక ఆహ్వానం లేకుండానే మిమ్మల్ని కలవడానికి ఒక వ్యక్తి వస్తాడు. ఆ వ్యక్తి మిమ్మల్ని మీరు కోరుకున్న దిశగా తీసుకెళ్తాడు. ఇది యాదృచ్ఛికం కాదు, దైవ సంకల్పం. బాబా ప్లాన్ చేసే మార్గాలు మనకు ముందుగా అర్థం కావు, కానీ ఆ దేవుడు మనని ముందుకు సాగుతూ పంపుతాడు. మీరు కలలు కన్నది ఇప్పుడు కార్యరూపం దాల్చబోతుంది. అనుకున్న మార్గంలో సహాయం లభిస్తుంది. మీరు అనుకున్న మార్గంలో సహాయం లభిస్తుంది. ఆ వ్యక్తి మాటలు, చర్యలు మీలో ఆశలు నింపుతాయి. మీరు కనీసం ఊహించని సమయం, స్థలంలో ఈ పరిణామం జరుగుతుంది. మీ ఇబ్బందులకు బాబా పరిష్కారం చూపిస్తారు. నిరీక్షణ ఫలప్రదం అవుతుంది. మీరు చేసిన ప్రార్థనలు వృధా కావు. ఈ సిగ్నల్స్కి మీరు అప్రమత్తంగా ఉండండి. మీరు ఎటుపోతున్నారో అనుమానం ఉంటే బాబాని స్మరించండి. ఆయనే మార్గదర్శకుడుగా, ఆయనే రక్షకుడు. మీరు అవసరమైన వ్యక్తిని పంపించమని బాబాని కోరండి. ఎప్పుడూ నమ్మకంతో ఉండండి. అన్నీ బాబా చూసుకుంటారు. మీరు కోరుకున్న పని కోసము ఆందోళన పడాల్సిన అవసరం లేదు. బాబా మీకు కావాల్సిన వ్యక్తిని, సమయాన్ని, మార్గాన్ని ఖచ్చితంగా ఏర్పరుస్తారు. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.